గుడ్ మార్నింగ్. ఎక్సలెంట్ ఆఫర్ అనమాట. ఇప్పుడు పవర్ ట్రిల్లర్ సెవెన్ హెచ్పి వచ్చేసింది. తక్కువ రేటుతో మీకు అందుబాటులోకి తెచ్చాను అనమాట. పల్టర్ బ్లేడ్లతో సెట్టు ప్లస్ గొర్రు, ఇది గుంటకు అనమాట. రెండు బ్లేడ్లు వచ్చాయి, వన్ ఫీటు టూ ఫీట్ అనమాట. ఇది వచ్చేసి ప్లేటు, ఇది వచ్చేసి మూడు చెక్కల గొర్రు, మూడు చెక్కల గొర్రు చూస్తున్నారు కదా, మూడు చెక్కల గొర్రు, మూడు చెక్కల గొర్రు. ఇది వచ్చేసి గేజ్ వీల్స్. మనం ఎందుకంటే మామూలు పల్టర్ కొట్టేటప్పుడు అంటే దానికి ఆటోమేటిక్గా టైర్లు ఉంటాయి కదా, టైర్లు రిమూవ్ చేసేసి అవి వేస్తామన్నమాట. ఈ బ్లేడ్లు వేస్తాం. ఆ బ్లేడ్లు వేసినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా గ్రిప్పర్గా వెళ్ళిపోతుంది. ఏంటంటే మనం ఇది గొర్రె గొర్రెలు ఉన్నాయి కదా, అంటే మూడు చెక్కల గొర్రు. ఈ గొర్రు కొట్టేటప్పుడు మనం పల్టర్కు అంటే మిషన్కు బాగా గ్రిప్ కోసం వచ్చేసి గేజ్ వీళ్ళు కనుక మనకు అందుబాటులో ఉన్నాయి. ఆ టైర్లు తీసేసి గేజ్ వీల్ సెట్ చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ, కష్టమైనది ఏం లేదు, చాలా ఈజీ. అన్ని పిన్ టైప్ ఇచ్చేశారు. పిన్ టైప్ తీసుకుంటే మనం బ్రహ్మాండంగా సెట్ అవుతుంది. లేదు అంటే కొంచెం హార్డ్ భూములు రాళ్ళు లైట్గా ఉన్నాయంటే దానికి పిన్నులు తీసేసి పదమూడు పద్నాలుగు స్మాల్ సైజు బోల్టాలు, లాక్ బోల్టాలు తెచ్చుకున్నాం అనుకో, బోల్టాలు వేసుకుంటే ఇంక కట్టు కదలవు. అంటే మనం కంటిన్యూగా అదే పని చేస్తున్నామంటే అటు చేయొచ్చు, అది బ్రహ్మాండంగా సెట్ అవుతుంది. ఈ మూడు చెక్కల గొర్రు కొట్టిన తర్వాత గుంటక పలుగులు అంటే మనం పెట్టే పంటను బట్టి మూడు అడుగులు పెడుతున్నామా, రెండు అడుగులు పెడుతున్నామా, అట్లా పంటను బట్టి మనకు వన్ ఫీటు టూ ఫీటు గుంటక పలుగులు వచ్చాయి. దీంతోపాటు పల్టర్ బ్లేడ్లు మనకు వచ్చేసి ఇరవై నాలుగు బ్లేడ్లు వస్తాయి. ఈ పక్క పన్నెండు, ఈ పక్క పన్నెండు వస్తాయి. ప్లస్ మనకు వచ్చేసి seven H P seven H P green lands green lands machine అనమాట. చూస్తున్నారు కదా, సెవెన్ హెచ్పి ఎక్సలెంట్గా ఉందన్నమాట బండి. నిన్ననే వచ్చింది మనకి. దీన్ని ఇప్పుడు నేను వచ్చేసి డీలర్షిప్ గురించి తీసుకుంటున్నా. అక్కడ మా ఫ్రెండే అనమాట. మనకు చాలా లాంగ్ నుంచి వస్తున్నాయి బండ్లు. ఎవరికైనా కావాల్సింటే బండ్లు తెప్పిస్తాం. దీంతోపాటు బండి రెంట్కి కూడా పంపిస్తాం. డ్రైవింగ్ అంటే డ్రైవింగ్ చేసే వ్యక్తి మా వ్యక్తే ఉంటే పర్ అవర్కి వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అడుగుతున్నాం. లేదు అతనే నేను చేసుకుంటానే ఉండే అనే ఆలోచన అతనికి ఉంటే వెహికల్ ఇస్తాం, అవర్స్ టైం పెట్టుకోండి అన్న అని చెప్తాం. బట్ మేము కూడా ఎవరెవరు ఉంటాము. గంటకు వచ్చి ఐదు వందలు ఇస్తే చాలు. ఇప్పుడు వచ్చేసి ఇది మనం ఆల్రెడీ తెలుసు దీని గురించి. పల్టర్ కొట్టేదంతా కొంచెం లైట్గా వైబ్రేషన్ లైట్గా ఉంటుంది. బట్ దీంట్లో ఏంటంటే మనకి ఎక్సలెంట్ ఏంటంటే క్లచ్ పట్టుకోవాల్సిన అవసరం లేదు. క్లచ్ గేర్ వేసేటప్పుడు మాత్రమే దీనికి పట్టుకోవాలి. క్లచ్ పట్టుకొని ఇసిపెట్టేస్తే ఆటోమేటిక్గా వర్క్ అవుతుంది. ఇది ఆఫ్ సోకు కనుక వాళ్ళు ఏంటంటే ఎమర్జెన్సీ ఆఫ్ సోక్ అని ఇచ్చారు. ఇది ఎప్పటికీ ఇలాగా ప్రెస్ చేసి ఉండాలి. ప్రెస్ చేసి ఉంటేనే మనకు ఇది వెళ్తూ ఉంటుంది మిషన్. పైకి వచ్చిందనుకో ఆఫ్ అవుతుంది. వాళ్ళు ఇచ్చేసి ఈ లాక్ ఇచ్చారు. ఈ లాక్ ఇచ్చింటే ఆ లాక్ ఏంటంటే మనటన్నీ అంత ఇంత రాయి తగులుతుంది, భూమి హార్డ్ కదా. దానికోసం ఏం చేసిన అంటే నేను డైరెక్ట్ స్విచ్ బటన్ సెట్ చేసిన.
ఇది ఎప్పుడైతే ఆన్ చేస్తామో మనకు మిషన్ ఆన్లో ఉంటుంది. అంటే దీనికి తాళ్ళాగే సిస్టమే అనమాట. ఈజీగా స్టార్ట్ అవుతుంది. ఆఫ్ చేస్తే ఆటోమేటిక్గా ఆఫ్ అవుతుంది మిషన్. ఆన్ ఆఫ్ స్విచ్కు నేను ఇది లేకోకుండా కంపెనీలో ఇచ్చే ఇచ్చినది మార్చేసి ఆన్ ఆఫ్ పెట్టుకున్నా. ఇదేంటంటే మనకు అదుర్లలో పోయేది కాదు, ఏమి కాదు. ఇది పొరపాటున పోయిందనుకో, ఆఫ్ అయితే పొద్దాంతులు తాళ్ళు లాక్కోవాలి, మనం వర్క్ చేసే ఇంట్రెస్ట్ దొబ్బుతుంది అనమాట. దానికోసం ఇక్కడ సెట్ చేసిన. ఇది వచ్చేసి సాల్గుంటక, సింగిల్ సాల్గ్ అనమాట. మనం ఏదైనా బోదెలు వేసుకోవాలన్నా, లేదంటే సాళ్ళలో మొక్కలు అందుకు పెట్టుకోవాలనుకున్నా, ఇత్తనాలు వేసుకోవాలనుకున్నా ఇది పోసుకోవచ్చు. బోదెల టైప్ అనమాట, చిన్నది ఇటు వస్తుంది. ఇంకా దీనికి ఫుల్ వీడియో వర్క్ చేస్తా కనుక నేను వీడియో పెడతా. ఇప్పుడు ఏంటంటే వర్షం పడింది, వర్క్ చేసే అవకాశం లేదు. బట్ ఫుల్ వీడియో కనుక నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను. అశోక్ నా యూట్యూబ్ ఛానల్ ఐడి చెప్తున్నా చూడండి, Pulivendula Ashok, ఓకేనా. అది కొడతానే స్టార్టింగ్లో నా పేరు వస్తుంది, ఐడి వస్తుంది. దాన్ని సబ్స్క్రైబ్ చేస్తే మొత్తం నా వీడియోస్ అన్నీ దాంట్లో చూపిస్తాయి, దాంట్లో క్లారిటీగా వస్తాయి. ఎందుకంటే చాలా మంది ఉన్నారనమాట. దాంట్లో నీకు సబ్స్క్రైబ్ చేస్తే ఏంటంటే నా మొత్తం వీడియోస్ వస్తాయి, లేదంటే దాని లింక్ ఓపెన్ చేస్తే మొత్తం అన్ని నా వీడియోస్ వస్తాయి. ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఇంకా చాలా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. లేదంటే ఓన్లీ ఇప్పుడు ప్రజెంట్ వీడియో చూద్దామంటే ఓపెన్ చేయండి, ఆటోమేటిక్గా మీకు ఓపెన్ అవుతుంది. ఇదనమాట మనకి మిషన్ సెవెన్ హెచ్పి మోడల్. ఇది ఒరిజినల్ రేటు నేను ఇవ్వాలనుకుంటున్నది నలభై ఆరు వేల ఐదు వందలకు డెలివరీ చేస్తున్నా. బట్ ఎవరన్నా తీసుకోవాలనుకుంటే నేను ఇప్పుడు బెస్తవారిపల్లి అనమాట ఉండేది, నాకు కాల్ చేయండి. నా నెంబర్ కనుక దీంట్లో డిస్ డిస్కషన్ పెట్టిన నెంబర్ కనుక క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఓకేనా. నీట్గా పలకట్లేదు, డిస్ప్లే మీద నా నెంబరు ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఓకేనా. దాన్ని క్లారిటీగా చూడండి. ఇదే ఇది సెవెన్ హెచ్పి అనమాట. ఈ మిషన్ ఎక్కడైనా సరే డీటెయిల్స్ క్లారిటీగా కనుక్కున్న తర్వాత నాకు కాల్ చేయండి. ఒకరిద్దరికి కాదు, మీకు ఎంతమంది అందుబాటులో ఉంటారో, ఎన్ని మిషన్లు అందుబాటులో ఉన్నాయో అన్ని మిషన్లు కనుక్కున్న తర్వాత నాకు కాల్ చేయండి. ఇక్కడ మొత్తం సెట్ చిక్కుతుంది. మిషన్కేమో నలభై ఐదు వేలకు నలభై ఆరు వేలకు సెవెన్ హెచ్పి మోటార్లు మిషన్ చిక్కుతున్నాయి, హ్యాపీ. మిషను పల్టర్ బ్లేడ్లు చిక్కుతాయి. బట్ ఇక్కడ నా దగ్గర ఏంటంటే మిషన్, పల్టర్ బ్లేడ్లు, గుంటక పలుకులు, ప్లస్ అది బోధ చెక్క, తర్వాత ఇక్కడ ఉంది కదా మనకు మూడు చెక్కలది గొర్రు, ప్లస్ గేజ్ వీల్స్, గేజ్ వీల్స్తో సహా మొత్తం సెట్టింగ్ ఎన్ని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు సెట్టింగ్స్తో సహా నలభై ఆరు వేల ఐదు వందలకు మీ చేతికి అందజేస్తా. బట్ ఇంకోటి ఏమంటున్నా అంటే నా దగ్గరకు వచ్చి ట్రయల్ తోలుకొని బండి వన్ అవర్ కావాలంటే two hours two two hours three hours అయినా సరే ఇస్తా. నీకు ఓపిక నుంచే తోలి తర్వాత ట్రయల్ చూసిన తర్వాత మిషన్ ఎత్తుకెళ్ళండి. ఎందుకు ధైర్యంగా చెప్తున్నా అంటే మీరు అక్కడికి వెళ్ళినా కన్నా ఇది పని చేయాలి అది పని చేయాలి అని చెప్పి మీరు అంటే నేను సారికి వచ్చి చూడలేను, మీకు ఇబ్బందిగా ఉంటుంది. మిషన్ తీసుకెళ్ళిన తర్వాత చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే, స్టార్టింగ్లో ప్రాబ్లమ్స్ వచ్చాయంటే చాలా విసుగు కొడుతుంది మనిషికి. బట్ మనకు గునక సేమ్ అందే అనమాట. అట్లా అంటే విసుగు లేదు, ఎందుకంటే నేను రైతునే కదా, దాని గురించి తెలుసు కాబట్టి చెప్తున్నా. నా దగ్గర ట్రయల్ చూసిన తర్వాతనే నా దగ్గర నుంచి మిషన్ మీరు కొనుగోలు చేయండి.